ప్రియమైన సహోదరులారా, ఈరోజు ఒక ముఖ్య అంశాన్ని గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. ఏమిటి అది అంటే, క్రీస్తు ప్రభు జననం, పుట్టుక, ఉద్భవం. దేవుని కుమారుడు మన మధ్యలో పుట్టబోతున్నారు. ఏ విధంగా అది సంభవించింది అనే అంశాన్ని మనకు మత్తయి సువార్తికుడు ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు మనకు తెలియజేస్తున్నారు. ఇందులో ఉన్న ప్రధాన అంశాలను మనం కొంచెం గుర్తించి ధ్యానించుకుందాం. మొదటగా, ఆ దేవాతి దేవుడు తన కుమారుని ద్వారా మనల్ని రక్షించాలని, పాప విముక్తులను చేయాలని నిశ్చయించుకున్న అది ప్రధానం. దీన్ని మనం ఒక ప్రాథమిక అంశంగా మనం గుర్తించాలి. ఎందుకు ప్రలోక భూలోకంలో పుట్టాల్సి వచ్చింది ఆ క్రీస్తు ప్రభువు కానీ నువ్వు నేను ప్రశ్నించుకుంటే, ఇగో దీనికి కారణం ఇది. అది మనకు ఒక తెరలాగా ఉంటే ఆ తెర మీద కనిపించబోయే ఆ డ్రామా కానీ, ఆ నాటకం కానీ, ఆ శుభకార్యాలు కానీ, ఆ మాటలు కానీ, ఆ దర్శనాలు అన్నీ కూడాను మనకు అర్థవంతంగా ఉంటాయి. అవి మనకు అర్థం కావాలి అంటే ఈ అంశాన్ని మనం గుర్తించాలి. ఏమిటి? దేవుడు తన ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించారు అంటే తన కుమారునే మనకు అర్పించారని సువార్తికుడు యోహాను మనకు తెలియజేస్తారు. అది ప్రథమ ప్రధానమైనది ప్రేమ సోదరు. ఇక అసలు విషయం దగ్గరకు వద్దాం. యేసు పుట్టుక. ఇద్దరు వ్యక్తులు కావాల్సి వచ్చింది. అవును, భార్యాభర్తలు తల్లిదండ్రులు లేకపోతే బిడ్డలకు జన్మ ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచి ఊడిపడేది కాదుగా. అలా జరిగితే జనాలు నమ్ముతారా? ఒప్పుకోరు కదా. సహజ సిద్ధంగానే యేసు ప్రభు యొక్క జననం సంభవించింది అనేది మనం తెలుసుకో. ముందు తల్లి కావాలి. ఆ తల్లి ఎవరో అనేది ఆ దేవుడే నిర్ణయించారు.
మనందరి మాతృమూర్తి మరియమాత తల్లి తన దూతను పంపించాడు. ఈ గాబ్రియేలు దూత ఎప్పుడు దేవుని సమక్షంలో ఉంటాడని కూడా మనకు ఇందులో బైబిల్లో సువార్తలో చెప్పబడి ఉంది. కాబట్టి దేవుడు తన దూతను పంపించాడు. నేరుగా ఆ దూత మరియమ్మ ముందు ప్రత్యక్షం. ఈ దర్శనాలు అనేవి ఉన్నాయి చూడండి, ఇది మొదటిసారి కాదు. బైబిల్లో కొన్ని ముఖ్య ఘట్టాల్లో ఆ దేవుని దూత ప్రత్యక్షమవ్వడం, మహా అయితే కొన్నిసార్లు దేవుడే దర్శనమివ్వటం. మోషే గొర్రెలు మేపుతూ ఉంటే అక్కడ మండుతున్న పొద ఒకటి కనిపించింది. ఆ పొద నుండి దేవుడు మోషేతో ప్రత్యక్షంగా మాట్లాడారు అని మనం చూస్తాం. ఆ తర్వాత యాకోబుకి దేవుడు దర్శనమిచ్చాడు. యాకోబు ఎవరవయ్యా నువ్వు అని అడిగితే నేను ఉన్నవాడిని అని సమాధానం ఇచ్చారు. ఇలాంటి దర్శనాలు సందర్భాలు మనకు చాలా ఉన్నాయి పూర్వ నిబంధనలో. అవన్నీ ఒక ఎత్తు అయితే ఆ దేవుడు స్వయంగా తన దూతను పంపించి మరియమ్మకు వర్తమానం అందించడం అనేది నూతన నిబంధనలో మొట్టమొదటి దర్శనం. ఈ దర్శనం అనేది ఏమిటి అంటే ఒక అద్భుతమైన, ఒక మానవాతీతమైన దర్శనం కలగటం. దాన్ని స్వప్నం అంటామా, దర్శనం అంటామా, ఒక కళ అంటామా, ఒక అద్భుత శక్తి అంటామా, ఎన్నో విధాలుగా దాన్ని మనం చెప్పుకోవచ్చు. సరే, ఆ విషయాల్ని వాటి జోలి కట్టబోకుండా అసలు విషయం దగ్గరకు వద్దాం. ఈ దూత మరియమ్మ దగ్గరకు వచ్చి ఏమన్నాడు? అనుగ్రహ పరిపూర్ణురాలా, దేవుని అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన స్త్రీమూర్తి. అంతకుముందుకు ఈ మరియమ్మ అంటే ఎవరో తెలియదు, ఈ పుణ్యస్త్రీ ఎవరో కూడా తెలియదు, ఆమె వంశ చరిత్ర ఏంటో మనకు పెద్దగా చెప్పలేదు. కానీ పుట్టబోయే ఆ కుమారుని యొక్క వంశ చరిత్ర మాత్రం మనకు స్పష్టంగా సువార్తలో తెలియజేయబడింది. సరే, ఇక సంభాషణ చూద్దాం వీళ్ళిద్దరి మధ్యలో, ఆ దూత మధ్యలో మరియమ్మ మధ్య. నీవు దేవునిచే ప్రత్యేకంగా ఎన్నుకోబడిన దానవి అని చెప్తే మరియమ్మ ఆశ్చర్యపోయింది, గుండె పగిలినట్టుగా అయిపోయింది.
ఇదేంటి, ఏమాత్రము ముందు జాగ్రత్తలు లేక, హెచ్చరికలు లేక, ముందుగానే సూచనలు లేకుండా జరిగిపోయింది అని ఆ తల్లి విస్తుపోయినప్పుడు, దేవుడు నీతో ఉన్నారు, భయపడకు తల్లి అని ఆ దూత ఆ తల్లికి అభయం ఇచ్చింది. దూత కాదు, ఆ దేవుడే అభయం ఇచ్చారు అనేది మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం ప్రియమైన సోదరులారా. ఇక నీవు పవిత్రాత్మ ప్రభావంచే బిడ్డని కంటావు. ఇది ఇంకా ఘోరమైంది. ఆ దర్శనమే చాలా భయంకరంగా ఉంది అనుకుంటే ఆ వర్తమానం ఇంకా భయంకరంగా ఉంది ఆ తల్లికి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇక చివరికి ఆ తల్లి ఏమన్నది? దేవుని చిత్తం నెరవేరాలి. ఆనాడు తర్వాత యేసు ప్రభు ఏ విధంగా ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చటమే నా చిత్తము, నా ఆహారము అని అన్నట్టుగా ఈ తల్లి ఆ కుమారునికి ఇప్పుడే నూరు పోసినట్టుగా ఉంది. ఎంత బాగుంటుంది, ఎంత లోతైన భావాలు ఇందులో ఉన్నాయో చూడగలుగుతాం ప్రియమైన సోదరులారా. పవిత్రాత్మ ప్రభావం, దేవుడు, కుమారుడు, పవిత్రాత్మ. ఈ సృష్టి క్రమంలో ముఖ్యంగా క్రీస్తు ప్రభు పుట్టుకలో ఈ త్రిత్వైక దేవుడు పూర్తిగా పాలు పంచుకుంటున్నారు. దీన్ని మనం గ్రహించాలి. ఆ త్రిత్వైక దేవుడు పరలోకపిత, కుమారుడు, ఆత్మ, ఈ మూడు ఏకమైనవి. అంటే మన విశ్వాసానికి ఈ మూడు చాలా ముఖ్యం. దేవుడు కుమారుని ద్వారా మనకు తెలియజేస్తాడు. ఈ కుమారుడు ఆత్మని మనతో నింపుతాడు. ఇది మన విశ్వాసంలో ఉన్న గట్టి దృఢమైన ఒక సంకేతం. ఇక జోజప్ప గారి దగ్గరకు వద్దాం. మరి మానవ ప్రపంచానికి భార్య భార్యాభర్తలు ఇద్దరు ఉన్నట్టుగా ఇదిగో అటు మరియమ్మ, ఇటు జోజప్ప. జోజప్ప ఏమో మరియమ్మని ఏమాత్రం తన భర్ భార్యగా తీసుకోవడానికి ఆయనకు ఒప్పుకోవట్లేదు, మనసు ఒప్పట్లేదు. ఇది మానవులకు జరిగే విషయం కాదు. ఆ మరియమ్మ యొక్క శీలాన్ని అతను ఎప్పుడు శంకించలేదు. కానీ ఇది ఎలా సాధ్యమవుతుంది అని మాత్రం అతను భయపడిపోయాడు. అప్పుడు మళ్ళీ ఆ దేవదూతే ఆయన దగ్గరకు వచ్చి అక్కడ ఒక మాట చెప్తారు. ఏమిటి? యోసేపు దావీదు వంశస్థుడు, నీతిమంతుడు. ఈ రెండు అంశాలు చాలు ఇశ్రాయేలు ప్రజలకు యోసేపుని ఆ యేసు ప్రభు యొక్క తండ్రిగా గుర్తించటానికి. ఇక్కడ మానవ సంబంధం గురించి మనం మాట్లాడట్లేదు.
బిడ్డ పుట్టేంత వరకు వాళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి శారీరక సంబంధం లేదని మనకు సువార్తలో చెప్పబడి ఉంది. కాబట్టి పుట్టబోయే ఈ బిడ్డ జన్మ పాపం లేక పుడతాడు అని మనకు తెలియజేయటం ఇందులో ఉన్న ఒక పరమ రహస్యం ప్రేమైన సోదరులారా, దాన్ని మనం గుర్తించాలి. ఇది ఈ సువార్త పఠనంలో మనం తెలుసుకోవాల్సింది. ఇంకొక అంశాన్ని మనం స్మరించుకొని ముగిద్దాం. ఈ పుట్టబోయే బిడ్డకు రెండు పేర్లు సూచించారు. ఒకటి ఇరవై ఒకటో వచనంలో, ఏది మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ బిడ్డకు యేసు అని పేరు పెట్టు అని ఎవరికి చెప్పారు? యోసేపుకి చెప్పారు దూత. అక్కడ చాలా జరిగాయండి. ఆ స్వప్నంలో కనపడటం, ఆ దూత అతనితో మాట్లాడటం, ఆ దూ ఆ యోసేపులో ఉన్న ఆ సంశయాలను, ఆ సందేహాలను నివృత్తి చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ చివరిగా ఆయనకి ఇచ్చిన సందేశం ఏమిటి? ఆ బిడ్డకు యేసు అని పేరు పెట్టమన్నారు. యేసు అనే పేరు యూదయ జాతిలో ఉంది అంతకుముందే, కానీ యేసు అనే అర్థం మాత్రం ఈరోజే మనకు స్పష్టం చేయబడింది. యేసు అంటే రక్షించేవాడు, మన రక్షకుడు ఈ క్రీస్తు. ఈ మరియమ్మ ద్వారా పుట్టబోయే మీ బిడ్డకు ఒక పేరుంది. ఇక ఆ తర్వాత అదే దూత యోసేపుతో మాట్లాడుతూ ఈ బిడ్డకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టండి అని మళ్ళీ ఒక మాట చెప్పారు. ఈ పట్టణంలో రెండు పేర్లు చూస్తాం. రక్షకుడు. ఎవరి రక్షకుడు? దేవుడు మనతో ఉన్నాడని తెలియజేసేవాడు. ఇది నిజమైన సందేశం. ఇందులో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మనం తెలుసుకోవాల్సింది. చదివి గ్రహిస్తే అవి మనకు బోధపడతాయి. కాబట్టి అటువంటి వరం ఇవ్వమని ప్రార్థించుకుందాం. ఆమేన్.